ఎండాకాలం ఎంతో చలవ చేసే పెసరకట్టు అండి ఇది. మనకి ఎంత అవసరం అవుతుందో అంత పెసరపప్పు తీసుకుని దోరగా వేయించుకుని సరిపడా నీళ్లు పోసుకొని కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్స్ ఇది మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కుక్కర్లో ఒక మూడు మూడు విజిల్స్ వచ్చేటప్పుడు చూసారా పప్పు ఎంత మెత్తగా అయిపోయిందో. దీన్ని కాస్త పప్పు తెడ్డు పెట్టేసి మెత్తగా చేసేస్తే పోపు వేసుకోవడమేనండి. కాస్త వేడి మీద ఉండగానే తెడ్డుతోటి ఇలా తిప్పేసుకుంటే రుచిగా ఉంటుంది. మనకి ఎంత స్మాష్ అవ్వాలో అంతే అవుద్దండి. మనం మిక్సీలో వేసుకుంటే ఓ మెత్తగా అయిపోద్ది కదా, కానీ పప్పు తెడ్డుతోటి అలా అవ్వదు. తెడ్డుతో చక్కగా తిప్పేసి మనకు కావాల్సిన నీళ్ళు పోసి మరగనిచ్చి పోపు వేసేసుకుంటే అయిపోద్ది. పెసరకట్టులో పులుపు కావాలనుకున్న వాళ్ళు మామూలుగా నిమ్మకాయ వేసుకుంటారండి. ఇది సీజన్ కదా, నేను మామిడికాయ వేస్తాను. దీన్ని ఒక రెండు మూడు స్పూన్లు దీంతో గ్రేట్ చేసి వేద్దాం. ఎంతో కాదు, ఒక స్పూనున్నర అలా అయ్యేటట్టుగాని తురిమానండి. ఈ పెసరపప్పు చారు మరుక్కు వచ్చేసింది కదా, ఈ మామిడి తురుము ఇందులో వేసి కలిపేద్దాం. డిఫరెంట్గా టేస్ట్ ఉండి చాలా బాగుంటుందండి. నిమ్మకాయ అది పిండుకోవడం మామూలుగా కానీ ఈ మామిడికాయ వేస్తే బాగుంటుంది. సీజన్లో భలే పుల్లగా ఉంటాయి. ఇదిగో చూసారా, మిక్సీలో వేస్తే ఈ పచ్చిమిరపకాయ ఏమైపోద్ది, పచ్చడి అయిపోద్ది. అలా కాకుండా పప్పు తెడ్డుతోటి దీన్ని స్మాష్ చేయడం వల్ల చక్కగా పచ్చిమిరపకాయ కూడా నలగలేదు, బాగా తెల్లిపోతుందండి. ఇక పోపు వేసేయచ్చు. మా ఇంట్లో చిన్న మోపుడు ఇది, చిన్న చిన్న పోపులు అనేది నేను ఇందులో వేసుకుంటాను. నూనె మరిగిపోయింది, పోపు వేగిపోయింది. పైన ఇంకాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక రెండు మూడు నిమిషాలు అయినాక పోపు దానికి బాగా పట్టాక మూత తీసానండి. వే వేసవకాలం ఎంతో చలవ చేసి పెసరపప్పు మామిడికాయ చారు రెడీ. అన్నంలో వేసుకుంటే మాత్రం ఉంటుందండి, ఆహా అద్భుతం.